ఇక్కడ నల్లగా మచ్చలు మీకు కనబడుతున్నాయి కదండి. ఇది ఇది వాటర్ దీని ఉండిపోవడం వల్ల మీకు నల్లగా మచ్చలు వచ్చినాయి. దీన్ని పంగాస్ అంటారు హైదరాబాద్లో అయితే, మన ఆంధ్రాలో అయితే పొట్లు పోవడం అంటారు. ఇప్పుడు ఇది మీకు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే దీంతో పాటు ఇక ఇక్కడ కనబడుతుంది చూసారా, ఇవి కూడా పంగాస్ ఉన్నాయండి. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. దీంతో పాటు మరో షర్ట్ కూడా వచ్చింది మనకండి. ఇది కనబడుతుంది కదండి, ఎంత పంగాస్ అండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ బాగా కనబడుతుంది. ఇదంతా కూడా మీకు క్లీన్ చేసి చూపిస్తాను. ఇది నార్మల్ వాటర్ వేస్తున్నానండి, అంతే అండి. ఇలా నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. మీరు వేటి వాటర్ వేసుకునే ఇబ్బంది ఏమీ లేదు, కాటన్ కాబట్టి ఇబ్బంది లేదు. మీకు ఎప్పుడులాగా హెచ్పి జీరో ఫైవ్ వేస్తున్నానండి, వేరే రకం ఏమీ వేస్తలేదు. హెచ్పి జీరో ఫైవ్ వేస్తున్నానండి. పౌడర్ వేస్తున్నానండి, వేరే రకం ఏమి వేస్తలేదు. మీకు బూస్ట్ పౌడర్ వల్ల మీకు కలర్ అయితే షేడ్ అవుతుంది. మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తున్నారు కదా. Booster powder H P booster powder H P zero five colour బట్టలకి నేను ఏం చెప్తున్నానో మీకు వాటికి పోతుందండి. మీరు కలర్ పోతుంది ఏం భయపడక్కర్లేదు, ఫుల్ మనం గ్యారంటీ ఇవ్వగలుగుతామండి. మీరు ఈ విధ విధంగా చేసుకుంటే మీకు షర్ట్ అంతా ఫుల్ ఫంగస్ ఉన్నా భయపడిన అవసరం అయితే లేదండి. ఇలాగ దీనికి ఏంటంటే మనకి మిగతా కెమికల్ లాగా దీనికి ఫంగస్ గుమ్మని పోదండి. అది వైట్ బట్టలు అయితే మేము ఐదు నిమిషాలు పోగొడతాం. దీనికి సుమారుగా అరగంట నుంచి గంట పడుతుంది టైం అండి. ఒక అరగంట సేపు అలా ఉంచేసి అప్పుడు చూద్దాం. అందులో కూడా వాటర్ వేస్తున్నానండి. ఇదిగోండి హెచ్పి జీరో ఫైవ్ వేస్తున్నాను ఇక్కడ కూడా. మీకు నల్లగా ఎక్కడ కనబడుతున్నాయో అక్కడ వేసుకోవడం అండి. నల్లగా ఉన్న చోటల్లా హెచ్పి జీరో ఫైవ్ వేసుకోవడం, దానిపైన మనకు కనబడకుండా మీరు బూస్ట్ పౌడర్ వేసుకుని ఇక్కడ టైం ఇస్తే అండి స్లోగా అవుతుంది. కానీ పోవడం అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. మీకు మిగతాలాగా ఐదు నిమిషాలకు పోతుందని మనం చెప్పమండి, టైం అయితే తీసుకుంటుంది దీనికి. ఐదు నిమిషాలకు పోతే నేను చెప్తాను, ఐదు నిమిషాలకు పోతుందనండి. మీకు మనం ఏదైనా కరెక్ట్గా చెప్తామండి, తేడా కూడా మన దగ్గర ఉండదు మాట. ఇది కథ ఎక్కువ వేసిన ఇబ్బంది ఏం లేదండి, కలర్ పోతుందని భయపడక్కర్లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకి రిజల్ట్ ఉంటుంది.
టైం అయింది, అరగంట టైం అయిందండి. ఒకసారి చెక్ చేసి చూద్దాము. వాటర్ కూడా వేసి చూద్దామండి. వాటర్ వస్తే మనకి అక్కడ ఉన్నదో లేదో క్లియర్గా కనబడుతుంది. ఇదిగో చూడండి, క్లియర్గా ఎక్కడ ఏం కనబడతలేదు. మళ్ళీ మీకు నేను ఆరిన తర్వాత కూడా చూపిస్తాను. మనం ఇందాకలాగా సేమ్ వాటర్ చూసుకుందామండి. పోయిన తర్వాత మనకు కనబడుతుంది క్లియర్గా. మీకు దగ్గర పెడుతున్న వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వచ్చేసిందండి. ఏం డౌట్ పడక్కర్లేదు, ఎక్కడ సినిమా కనబడతలేదు. మీకు ఆరిన తర్వాత కూడా మీకు మళ్ళీ చూపించడం జరుగుతుందండి. ఇక మళ్ళీ ఈ భాగంలో కనబడుతుంది కాబట్టి మీకు ఈ భాగంలో కూడా వేస్తున్నాను. ఇక నెక్స్ట్ జీరో ఫైవ్ వేస్తున్నాను. మీకు ఇలా రియాక్షన్ చూపిస్తుందండి. దీని గురించి మీరు కంగారు పడక్కర్లేదు. ఎక్కడెక్కడ మచ్చలు మీకు మీకు ఎక్కడెక్కడ మచ్చలు అక్కడ ఎలా వేసుకుంటూ వెళ్ళిపోవడం అండి. మీకు కలర్ పోతుందని అసలు డౌట్ పడక్కర్లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకి రిజల్ట్ ఉంటుందండి.
ఇలా అద్దె అద్దెని సరిపోతుంది. ఒక అరగంట చూపించేద్దామండి. అరగంట పోయిన తర్వాత చూద్దాము. అరగంట టైం అయిందండి, సెట్ చేస్తున్నాను. ఇదిగోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లియర్ అయిపోయిందండి. కనబడుతుంది చూసారా, వాటర్ కూడా వేసాను. అలాగే ఈ భాగం కూడా సెట్ చేద్దామండి. ఓకేనండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లియర్ అయిపోయింది. మీరు ఈ విధంగా చేసుకోండి. మీకు ఎక్కడ చిన్న లేదు, ప్యూర్గా పోయిందండి, క్లియర్గా. మీకు నేను వాడింది H P zero five booster powder. ఈ రెండు ఉంటే మీకు ఏ మరకైనా మనం ఈజీగా పోగొట్టుకోవచ్చండి. కలర్ బట్ట మీద కలర్ పోకుండా నేను మీకు కలర్ పోకుండా ఫుల్ గ్యారంటీ ఇస్తాను. ఈ రెండు మీ దగ్గర ఉంటే చాలు, మీకు ఇంక ఏం మీరు వాడిన అవసరం ఏం లేదు. నాకు సుమారుగా మీకు అరగంట చెప్పాను, సుమారుగా నాకు నలభై ఐదు నిమిషాలు పట్టిందండి. ఒకటైతే రెండు గంటలు పట్టచ్చు, మూడు గంటలు పట్టచ్చు, ఒక స్టెయిన్ పెట్టి ఉంటుందండి. ఇదైతే ముప్పై గంటలు పట్టింది నాకు. మీకు ఈ ఈ భాగంలో మాకు ఫంగస్ ఉంది కదండి, చూడండి ఇప్పుడు క్లియర్గా చూడండి, ఎక్కడ చిన్న మచ్చలు లేవు. సరిగ్గా తీయమా వీడియో, స్లోగా తీయాలి, ఓకేనా? చూడండి బ్యాక్ కూడా చూపిస్తున్నాను, తిరిగేసి కూడా చూపిస్తున్నాను మీకు. ఇక రెండు హ్యాండ్స్ కూడా తీస్తున్నానండి, చూసుకోండి, ఎక్కడ ఒక్క మచ్చ కూడా లేదు. మీరు ఈ విధంగా మచ్చ పడినప్పుడు చేసుకోవాలంటే H P zero five bus powder వాడండి. ఇది కూడా బ్యాక్ సైడ్ తిప్పి తిప్పుతున్నానండి. తీయమ్మ, మీకు ఈ భాగంలో పొద్దున స్టెయిన్స్ ఉండేయండి. ఈ భాగంలో చేశాను, తర్వాత ఈ భాగంలో చేశాను, తర్వాత ఈ భాగంలో చేశాను. ఈ మూడు భాగాలు కూడా మీకు చూడండి, ఎక్కడ ఒక మచ్చ లేకుండా క్లియర్గా ఉందండి. మీరు ఈ విధంగా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఈ భాగం ఈ భాగం సున్నా నల్లగా మచ్చలు ఏమీ లేవు. ఇక ఈ భాగంలో కూడా చేశానండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయింది. మీకు చెప్పాను కదండి, H P zero five first ball వాడండి, పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.